ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరులో భోగి పండుగ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు జరుపుకోవాలి, అలానే భోగి పళ్ళను ఏ విధంగా పోయాలి, అలానే భోగి రోజున పాటించవలసిన నియమాలు ఏంటి అన్నీ కూడా పూర్తి వివరాలతో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరులో భోగి పండుగ జనవరి పద్నాలుగు బుధవారం నాడు జరుపుకోవాలండి. భోగి రోజున పాటించవలసిన నియమాలు ఏంటంటే, ముఖ్యంగా భోగి రోజున తెల్లవారుజామున లేచి భోగి మంటలు వేయాలి. పాత వస్తువులను, పనికిరాని వస్తువులను మన ఇంట్లోంచి తొలగించి దాని ద్వారా నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అలానే భోగి మంటలు వేయడం ద్వారా భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. అలానే సాయంత్రం సమయంలో చిన్నపిల్లలకు దిష్టి దోషాలు తొలగడానికి భోగి పళ్ళను పోయాలి. భోగి రోజున అత్యంత వైభవంగా జరిగే గోదా రంగనాథుల కళ్యాణం చూడాలి. దానితో ప్రతి ఒక్కరికి శుభం చేకూరుతుంది. వివాహితులకు, అవివాహితులకు వివాహాలు జరుగుతాయి. అలానే భోగి పళ్ళని ఏ విధంగా పోయాలో తెలుసుకుందాం. భోగిపళ్ళు పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి పోయాలి. భోగిపళ్ళు సాయంత్రం వేళ గోధూలి వేళలో అంటే ఐదు నుంచి ఏడు గంటల సమయంలో దేవతలు తిరిగే సమయంలో భోగిపళ్ళను పోస్తారు. అది శుభప్రదమైన సమయం కాబట్టి భోగిపళ్ళను పోసే పూర్తి విధానం: ముందుగా పిల్లలకు అభ్యంగన స్నానం చేసి చేయించి కొత్త బట్టలను ధరించి కూర్చోబెట్టాలి. భోగిపళ్ళను పోయడానికి కింది వస్తువులను ఒక పళ్ళెంలో కలుపుకోవాలి. ముందుగా రేగుపళ్ళను, చెరుగ్గడ ముక్కలను, చిల్లర నాణాలను, పువ్వు రేకలను, బంతిపూలు కానీ ఏమైనా రేకలను, నానిన శనగలను, అక్షింతలను ఒక పళ్ళెంలో కలుపుకొని ఉంచుకోవాలి. ముందుగా దేవుణ్ణి ప్రార్థించి కృష్ణుడిని తలుచుకొని దీపారాధన చేసి దాని తర్వాత పిల్లల చుట్టూ దిష్టి తీయడం చేయాలి. తల్లి లేదా పెద్దలు భోగిపళ్ళను తీసుకొని బిడ్డ తల చుట్టూ మూడు సార్లు సవ్య దిశలో, అసవ్య దిశలో దిష్టి తీసి వాటి వారి మీద నుంచి వదలాలి. పోసేటప్పుడు ఐదుగురు ముత్తైదువులు కానీ, తొమ్మిది మంది కానీ, పదకొండు మంది అలా లెక్క ద్వారా పోయాలి. అలానే పోసేటప్పుడు ఈ విధంగా అనుకోవాలి: చెడు దిష్టి పోయి ఆయుష్ పెరిగి సుఖ సంతోషాలతో ఉండాలి అని అనుకుని పిల్లలకు భోగి పళ్ళను పోయాలి. చివరిగా పిల్లలకు మంగళహారతి ఇచ్చి పెద్దలందరూ కూడా ఆశీర్వాదం ఇవ్వాలి. ఈ విధంగా చేయడం ద్వారా పిల్లలకు దిష్టి దోషాలన్నీ తొలగుతాయి. అలానే వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు అని మన సాంప్రదాయం. అలానే రేగిపళ్ళు లేనిదే భోగిపళ్ళు పూర్తి కావు మన సాంప్రదాయంలో. రేగిపళ్ళు అంటే బదలీ ఫలం అని కూడా అంటారు. బదలీ ఫలం నారాయణులకి ప్రీతిపాత్రమైంది కాబట్టి ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు కూడా పిల్లలపైన ఉంటాయి భోగిపళ్ళు పోయడం ద్వారా. భోగిపళ్ళు అనేది మన సాంప్రదాయంతో పాటు పిల్లల భవిష్యత్తుకి పెద్దల ఆశీర్వాదం. అందుకే రేగిపళ్ళు పడితే రోగాలు పోతాయి, రేగిపళ్ళు పోస్తే ఆయుష్ పెరుగుతుంది అని అంటారు. ఈ వీడియోలో మనం భోగి పండుగ ఎప్పుడు జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి అన్నీ కూడా పూర్తి వివరాలతో తెలుసుకున్నాం కదా, భోగి పళ్ళు ఎలా పోయాలో. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీ వరకు వస్తాయి.